Hi friends, welcome back to my channel. I'm Gayatri Sharma. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఇలాంటి ట్రావెల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చండీగఢ్లో అమృత్సర్ దేవాలయం చూసిన తర్వాత అమృత్సర్ నుంచి చింతాపూర్ణి అనే శక్తిపీఠానికి మేము వెళ్ళాము. ఇది 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. chintpurni matha temple 51 శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్తారు. ఇది చండీగఢ్ నుంచి 150 కిలోమీటర్లలో ఉంది. ఇది హిమాచల్ ప్రదేశ్లోకి వస్తుంది. సో పంజాబ్ పక్కనే ఉన్న హిమాచల్ ప్రదేశ్కి మనకి 150 కిలోమీటర్స్ దూరంలో ఈ ఆలయం ఉంది. మేము ఉదయాన్నే చండీగఢ్ నుంచి బయలుదేరి వెళ్ళాము. అండ్ శ్రీ మాతా చింతాపూర్ని 16 కిలోమీటర్లు మీరు పైన చూడొచ్చు. ఇది ధర్మశాలకి 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు పంజాబ్లో నేను చెప్పినట్టు అమృత్సర్లో స్టే చేసి అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు, లేదా ధర్మశాలలో స్టే చేసి కూడా మీరు 65 కిలోమీటర్ల దూరంలో ఉన్న దీనికి రావచ్చు. ఇది కాంగ్రా జిల్లాలో ఉంది. మనకి సోలాసింగి పర్వత శ్రేణుల్లో 940 మీటర్లు అంటే దాదాపు 3000 అడుగుల ఎత్తులో అమ్మవారి ఆలయం ఉంది. దీన్ని హిమాలయాలకి పాద ప్రాంతం అంటారు దీన్ని. అక్కడ అంటే హిమాలయాల్లోనే ఉంది అమ్మవారు. మొత్తం హిమాలయాల్లో 5 శక్తిపీఠాలు ఉన్నాయి, దాంట్లో ఇదొకటిగా చెప్పచ్చు. మనం చండీగఢ్ అంటే పంజాబ్ దాటి కొంచెం హిమాచల్లో ప్రవేశించగానే ఈ విధమైన మలుపులతో కూడిన దారి ప్రారంభమవుతుంది. పొద్దున్నే 7:30కి బయలుదేరాం. అరౌండ్ 9:30 10 o'clockకి మాతాశ్రీ చినమస్తా ధామ్ చింతాపూర్ని ప్రవేశ ద్వారానికి చేరుకున్నాం. చూడొచ్చు మీరు. టెంపుల్కి అరౌండ్ 1 కిలోమీటర్ వరకు మనకి వెహికల్ అనేది అలో చేశారు. చాలామంది భక్తులు పొద్దున్నే దర్శనానికి బయలుదేరి అమ్మవారి దగ్గరికి చేరుకుంటారు. దూర దూర ప్రాంతాలంటే విదేశాల నుంచి కూడా ఈ అమ్మవారి ఆలయానికి వస్తుంటారు. ఎందుకంటే చింతాపూర్ణి అంటే వీళ్ళు ఇక్కడ చింతపూర్ణి అంటారు. చింత అంటే కోరిక, బాధ అని అర్థం వీళ్ళ భాషలో. పూర్ణి అంటే దాన్ని సంపూర్ణం చేయటం, ఏదైనా బాధ ఉంటే పోగొడుతుంది, అలా ఏమైనా కోరిక ఉంటే నెరవేరుస్తుంది అని అమ్మవారిని చింతపూర్ణి అంటారు. దీన్ని చినమస్తా ధామ్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారికి శిరస్సు ఉండదు. మీరు విన్నది కరెక్టే. ఎందుకు ఉండదు, ఏంటి ఈ ఆలయం ప్రాముఖ్యత ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయానికి వెళ్ళే దారిలో మనకి అరౌండ్ 1 కిలోమీటర్ ముందే, అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతంలోనే కార్ అనేది పార్కింగ్స్ ఉంటాయి. కార్ పార్కింగ్స్ అక్కడ చేసుకుని కంపల్సరీ ఇప్పుడు నేను చూపించిన దారి అంతా నడిచే వెళ్ళాలి. చూడొచ్చు మీరు మా ఎదురుగుండా కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు నడిచి వెళ్తున్నారు. ఇక్కడికి మనకి వెహికల్స్ అలో లేవు. సో తప్పకుండా దీన్ని గుర్తుంచుకోండి, ఎవరైనా ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాల్సిందే. సో ఈ ప్రాంతం అంతా ట్రెక్కింగ్ లాగా ఉంటుంది, అంటే కొండ ప్రాంతం ఇదంతా కూడా స్లోగా రోడ్డు మార్గం ద్వారా మనం పైకి ట్రెక్ చేస్తున్నాం, మనకు తెలియకుండానే చాలా హైట్కి వెళ్తున్నాం అన్నమాట. చుట్టుపక్కల వచ్చిన భక్తులందరూ కూడా అటు ఇటు పక్కన ఉన్న షాప్స్ చూసుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ పైకి వెళ్తారు. సో ట్రెక్కింగ్ చేయగలిగి ఉండే వాళ్ళే దాదాపు దీనికి వెళ్తే మంచిది.
అరౌండ్ 1.5 కిలోమీటర్ మనం ఈ విధంగా హైట్కి పై వైపుకి నడిచి వెళ్ళాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే దీన్ని రోడ్ ట్రెక్కింగ్ అంటారు. హైట్కి మనకు తెలియకుండానే మనం పైకి ఎక్కుతున్నాం. మీరు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే అమ్మవారి ఆలయంలో ఉన్న దర్శనం అనేది, హారతి అనేది ఎవ్రీథింగ్ మనకి స్క్రీన్స్ పెట్టి సైడ్స్కి ఇస్తున్నారు. భక్తులు వచ్చే వెళ్ళే వాళ్ళు చూస్తారని. చాలామంది భక్తులు ఇక్కడ కోరికలు నెరవేరటం కోసం అమ్మవారికి చీర, సారె అన్నీ తీసుకువెళ్తారు. కింద నుంచి షాప్స్లో అన్నీ అవే పెట్టి ఉన్నాయి. అలాగే కొబ్బరికాయ, పూలు కూడా మనకి వెళ్ళే దారిలో అవైలబిలిటీ ఉంటాయి. అండ్ అరౌండ్ 1.5 కిలోమీటర్ నడిచాక మనకి మెట్ల దారి వస్తుంది. మెట్ల దారి మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంటాయి. ఇక్కడి నుంచి స్టెప్స్ కనీసం ఒక 500 to 600 steps ఉంటాయి, మీరు చూడొచ్చు. వీళ్ళందరూ స్టెప్స్ మెట్ల దారిలో నడిచి వెళ్ళి నడిచి దిగుతున్నారు. మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఈ దారి ఉండదు, మనం రోడ్డు మార్గం ద్వారా కూడా కిందకు వచ్చేయచ్చు. సో ఇక్కడ కూడా అమ్మవారి హారతి అది చూపిస్తున్నారు. సో ఈ ఆలయం గురించి ఇప్పుడు మనం చరిత్ర తెలుసుకుందాం. సతీదేవి దక్షయజ్ఞంలో తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేశాక శివుడు తట్టుకోలేక అమ్మవారి శరీరాన్ని తన మీద పెట్టుకుని విలయతాండవం చేస్తుండగా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో అమ్మవారి శరీరాన్ని ఖండిస్తారు. ఎందుకంటే ప్రపంచమంతా వెలువెల్లాడిపోతోందని. సో ఆ విధంగా స్వామి సుదర్శన చక్రంతో అమ్మవారిని ఖండించినప్పుడు ప్రముఖంగా పడిన 18 భాగాల్ని 18 శక్తిపీఠాలుగా మనం చెప్పుకుంటాం. కానీ ఇవే భాగాలు వివిధంగా 51 శక్తిపీఠాలుగా భావిస్తారు. అలాగే 108 శక్తిపీఠాలు కూడా భారతదేశంలో ఉన్నాయని చాలామంది భావిస్తారు. అలా ఉన్న 51 శక్తిపీఠాల్లో దీన్ని ఒకటిగా భావిస్తారు. మార్కండేయ పురాణం ప్రకారం అమ్మవారు అసురులను సంహరించారు జయ విజయ అనే వారి సహాయంతో. వీరినే డాకిని వారిని అని కూడా అంటారు. ఇక్కడ మందాకిని తీరంలో వీళ్ళు విశ్రాంతి తీసుకుంటుండగా వారికి ఆకలి వేస్తుంది. ఆ విధంగా ఆకలి వేసిన వాళ్ళకి రక్తదాహం తీర్చడం కోసం చాలాసార్లు అడగగా అమ్మవారే తన తలను ఖండించుకుని ఆ వచ్చిన రక్తధారతో అమ్మవారు తన తలను తన్నే పట్టుకుని రక్తం తాగినట్లు, అలాగే డాకిని వారినికి కూడా రక్తదాహం తీర్చినట్టు, ఆకలిని తీర్చినట్టు చెప్తారు. ఇది ఇక్కడ మార్కండేయ పురాణం ప్రకారం తెలుపబడింది. అలాగే మనకి ఈ టెంపుల్ వెబ్సైట్ కూడా సపరేట్గా ఉంది, అందులో కూడా మనకి ఇదే ఇచ్చారు. ఆ టెంపుల్ వెబ్సైట్ కూడా నేను కింద ఇస్తాను, మీకు లింక్ చెక్ చేసుకోండి. సో ఈ విధంగా 600 మెట్లు దాదాపు ఎక్కి పైకి వచ్చిన తర్వాత చిన్నమస్తా ధామ్ అని రాసి ఉంటుంది. ఇదంతా క్యూ లైన్. ఇక్కడ మనకి టికెట్ కిందే దొరుకుతుందట, స్పెషల్ టికెట్ ఏదో. మేమైతే ఏమీ తీసుకోలేదు, నార్మల్ దర్శనంలోనే వెళ్ళిపోయాము. మామూలుగా పైకి వచ్చాక టికెట్ అని అడిగారు, అక్కడ ఎక్కడా టికెట్ కౌంటర్ లేదు, మళ్ళీ ఎవరు కిందకు వెళ్ళలేరు కదా. సో మీరు చూసుకోండి, ఒకవేళ టికెట్ కొనే అవకాశం ఏమైనా ఉంటే కిందే కొనుక్కొని పైకి రండి. స్పెషల్ టికెట్స్ ఉంటే మీకు స్పెషల్ దర్శనం జరుగుతుంది. హారతి అయితే అరౌండ్ 11 to 12 హారతి ఉంటుందని చెప్పారు. సో ఈ లోపే మీరు చేరుకోవడానికి ట్రై చేయండి.
11 లోపు వస్తే హారతికి ఇబ్బంది ఉండదు, లేకపోతే మేము 1 అవర్ హారతి కోసం క్యూ లైన్లో నుంచున్నాం. ఇది 1 అవర్ క్యూ లైన్లో నుంచున్న తర్వాత దర్శనం జరిగింది. ఇది అమ్మవారి టెంపుల్ వెనకాల ఉన్న భాగం. ఇదే మెయిన్ ఆలయము. మీరు చూడొచ్చు, చినమస్తాదేవి అలాగే చింతాపూర్ణి అనే అమ్మవారి ఆలయం, చినమస్తా ధామ్ అంటారు దీన్ని. మార్కండేయ పురాణ ప్రకారం చండీదేవి ఈ విధంగా శిరస్సును పట్టుకుని రక్తదాహం తీర్చుకుంటూ అలాగే పక్కన ఉన్న జయ విజయాకి కూడా రక్తదాహం తీరుస్తారు. ఇదే చింతాపూర్ణి చినమస్తా ధామ్. అమ్మవారి ఈ విధంగా ఉంటారు. అమ్మవారి పాదాలు పడిన ప్రదేశమే ఈ శక్తిపీఠం. ప్రధాన ఆలయ గోపురం దగ్గర తాంత్రిక శక్తుల పూజలు జరిపే చినమస్తాదేవి నల్లటి రూపాన్ని మీరు చూడొచ్చు. ఇక్కడ తాంత్రిక శక్తుల పూజలు బాగా చేస్తారు. పురాణ కాలం నుంచి అమ్మవారు ఎంతమంది కోరికలు తీర్చారు అనే దానికి ఉదాహరణగా ఈ విధమైన ఫోటోగ్రాఫ్స్ కూడా గుడిలో పెట్టారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి వెళ్ళిన వాళ్ళ చింతలన్నీ తీరుతాయి, అందుకే అమ్మవారిని చింతపూర్ణి అన్నారు. అమ్మవారి పాదాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి తప్పకుండా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుందని ఇది తార్కాణం. దీని తర్వాత ఇక్కడ భైరవుడు అంటే శివుడు అన్నమాట. శివుడు ఇక్కడ 4 దిక్కుల అమ్మవారిని కాపాడుతారు అని చెప్పి ప్రతీతి. స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి 500 మెట్లు మనం కిందకి దిగాలి. ఎంత పైకైతే వచ్చామో అంత పైకి కిందకి వేరే మార్గంలో దిగి భైరవుడి దర్శనం మనం చేసుకోవాలి. భైరవుడి దర్శనం దగ్గరే మనకి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. దీన్ని చూసుకున్న తర్వాత ఇక్కడే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, నందీశ్వరుడు అలాగే శివుడి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. శివలింగం చాలా అద్భుతంగా ఉంది, కోనేరుకు దగ్గర ఉందన్నమాట శివుడు. సో ఇదే శివాలయం. పైనుంచి ఒక జలపాతం పడుతూ ఉంది కోనేరులో, చాలా బాగుంది. అండ్ ఈ విధంగా కోనేరు మధ్యలో కూడా ఇలా కట్టారు శివుడి కోసం.
శంభో శంకర తండ్రి.
చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రదేశానికి వస్తే తప్పకుండా శివాలయం చూడాలి, భైరవుణ్ణి కూడా దర్శించుకోవాలి. సో ఈ విధంగా దర్శనం అయిన తర్వాత వేరే మార్గంలో, మెట్ల దారిలో కాకుండా నడక మార్గంలో, రోడ్డు మార్గంలో మేము కింద వైపుకి దిగాము. సో ఈ విధంగా చింతపూర్ణి అమ్మవారి దర్శనం జరిగింది.
మీకు ఆలయ విశేషాలు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దానికి రిప్లై కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. తప్పకుండా అమ్మవారి దర్శనం మీరు చేసుకోండి. అండ్ 51 శక్తిపీఠాలు ఇది ఒకటి కాబట్టి మన ఛానల్లో 108 శక్తిపీఠాల ప్లేలిస్ట్లో కూడా నేను ఇది పెడతాను. రెగ్యులర్గా శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు మేము దర్శిస్తూ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. శిరస్సు లేని అమ్మవారి ఆలయం ఎక్కడుంది అని ఇప్పుడు మీకు తెలిసింది అనుకుంటున్నాను. అదే చింతపూర్ణి ఆలయం, 51 శక్తిపీఠాల్లో ఒకటి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. See next with more travel updates. Bye bye.